Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు ఉన్నాయి. ముప్పై మండీలకి ఎంత స్టాక్ దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే అనంతపురం మార్కెట్లో ముప్పై కిలోల బాక్స్, పదహైదు కిలోల బాక్సులు ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకు కలిపి ఎంత వచ్చిందనేది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే పదమూడో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనంతపురం మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక స్టాక్ కొద్దిగా తగ్గింది. ఒక లక్ష ముప్పై మండీలు కలిపి ఒక లక్ష ఐదు వేల ప్లస్ బాక్సెస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తూ ఉంటుంది. లేటుగా జరిగే మండీలకి లేటుగా స్టాక్ అనేది వస్తుంది. లేదా వస్తుందా రాదా, లేదు ఇదే స్టాక్ అనేది చూడాలి ఫ్రెండ్స్. స్టాక్ కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో ధరల వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.